Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈ రోజు మనం మడిపెల్లి గ్రామ పంచాయతీలోని బీజేపీ అభ్యర్థి ముద్రవేణి రాజు యాదవ్ గారిని కలవడానికి వచ్చామండి. మరి ఆయన ప్రజలకు ఎలా సేవ చేస్తాడనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు ముద్రవేణి రాజు యాదవ్, మా మడిపల్లి. నేను ఫుట్బాల్ గుర్తుకే పోటీ చేస్తున్నాను. నన్ను అందరూ ఆదరించిన మడిపల్లి ప్రజలకు తెలియజేస్తున్నాను. నన్ను గెలిపేయాలని చేయవలసిన పనులు ఏంటంటే, ముఖ్యంగా శివాలయానికి ముఖ్యంగా సేవ చేస్తాను. శివాలయం మొత్తం కంప్లీట్ చేసి కొత్త శివాలయం కట్టడానికి డెవలప్ కోసం ముందుంటాను. రామప్ప గుట్ట కూడా డెవలప్ చేయడానికి ముందుంటాను. మనకి ఇంకోటి ముందు ఏంటంటే శ్మశాన వాటిక పక్కన ఉన్న అది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది కూడా తీసుకురావడానికి ముందున్నాను. ఇంకోటి మనకు డంపింగ్ యార్డ్ తీసుకురావడానికి కడెం ప్రయత్నిస్తున్నారు, అది రాకుండా చూడడానికి ముందుంటాము. రేపు పొద్దున డంపింగ్ యార్డ్ వేస్తే మన పిల్లలు ఖరాబ్ అవుతారు, ఊరు ఖరాబ్ అవుతుంది. దానికోసం ముందుండి మేము ఊరు ప్రజలతో అందరూ సహకరించి నాకు ఓటేస్తే మీకు సహకరించగలను. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటానని కోరుకుంటున్నాను.
మనతో పాటు జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ కూడా ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. మరి ప్రజాభివృద్ధి ధ్యేయంగా ఆయన ఏం మాటలు చెప్తాడో, ఎలా వివరిస్తాడో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం. హెచ్ఎస్బి ప్రేక్షకులకు కూడా నమస్కారం. ఈరోజు భారతదేశము ఎన్డీఏ గవర్నమెంట్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ లీడర్షిప్లో ప్రపంచంలో ఒక విశ్వగురు స్థానానికి అన్ని రంగాలలో కూడా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఒక దేశ అభివృద్ధి గ్రామీణ వికాసం గ్రామీణ అభివృద్ధితోనే సాధ్యమవుతుందని ఒక మూల సిద్ధాంతాన్ని నమ్మి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలలో వరంగల్ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థుల వైపు ఉన్నారు. ఈ గ్రామాల అభివృద్ధి కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతుందనే ఒక ప్రగాఢ విశ్వాసంతో ప్రజలు ఉన్నారు. దానిలో భాగంగా హసన్పర్తి మండలము మరిపల్లి గ్రామం నుండి కూడా ఈరోజు రాజు యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. యువకులు ఇక్కడ వార్డ్ మెంబర్స్ గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉన్న సమస్యల పైన పోరాటం చేస్తూ ఇక్కడ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కానీ గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి అభివృద్ధి చేసింది లేదు. కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈ రోజు ఈ మరిపల్లి గ్రామంలో సీసీ రోడ్లే కావచ్చు, రైతు వేదికలే కావచ్చు, శ్మశాన వాటికలే కావచ్చు, ఎల్ఈడి లైట్లే కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రకృతి వనాలు కూడా, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కూడా ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టకపోయేసరికి, ఇక్కడ సర్పంచ్ లేకపోయేసరికి 15th planning commission నుండి రావాల్సిన వనరులు బడ్జెట్ కూడా ఇక్కడికి రాలేదు. అట్లా 2 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గ్రామానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడింది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో, అదేవిధంగా గ్రామంలో గ్రామ సర్పంచ్గా భారతీయ జనతా పార్టీ బలపరిచిన రాజు యాదవ్ ఉంటే ఈ గ్రామం అభివృద్ధి చెందుతుందని ఒక విశేష ఆలోచనతోని విశేష స్పందనతోని ప్రజలు ఉన్నారు. రేపు 14వ తారీఖు జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా ఫుట్బాల్ ఓటుపై వేసి భారతీయ జనతా పార్టీ బలపరిచిన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో నిలబడ్డ రాజు యాదవ్ గెలుపొందారు.
గారి బాలు గుర్తుకే, రాజు యాదవ్ గారి బాలు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.